హలో అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోద్దండి. పక్కన కనిపిస్తున్న బెల్ బటన్ ఆన్లో ఉంచుకున్నారంటే ఇలా నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్లో వస్తాయన్నమాట. అయితే ఇది నేను కార్తీక పౌర్ణమి రోజు చేసుకున్న వీడియో అండి. చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేశాను, మొత్తం అయితే తీయలేకపోయానండి. ఆ రోజు స్వామి కోసము ఇంకా పిల్లల కోసం అయితే వంట ఏం చేశానంటే పప్పు క్యాబేజ్ చేశాను. దాంతోపాటు అరటికాయ ఫ్రై కూడా చేశానండి. అరటికాయ ఫ్రై మీకు తొందరగా ఫాస్ట్గా ఎలా కుక్ అవ్వాలనేది వీడియోలో అయితే చూపిస్తాను. నేను చెప్పాను కదా వీడియో అనేది పెట్టలేదండి, చిన్న చిన్న క్లిప్స్ అనమాట. పప్పు క్యాబేజ్ అనేది నార్మల్గా అందరికీ తెలిసిందే కదా. పప్పు యాడ్ చేసుకుని తర్వాత క్యాబేజ్ కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి కారం వేసుకొని పసుపు వేసుకొని మంచిగా ఉడికిన తర్వాత తాలింపు వేసేసుకోవాల్సింది, అంతే కదా. అందుకని చెప్పి చూపించలేదు. అయితే నేనైతే ఫాస్టింగ్ ఉన్నానండి ఈరోజు. వాళ్ళ ముగ్గురి కోసం అని మాత్రమే కుకింగ్ అనమాట. మీకు చెప్పాను కదా అరటికాయ ఫ్రై ఇలా అడుగంటుకోకుండా ఈజీగా అయిపోవాలంటే మీరైతే నాన్ స్టిక్ కడాయి కానీ లేదంటే ఇనుము కడాయి ఉంటుంది కదా, అదైతే తీసుకోండి. నాకు ఇది కూడా పెద్దగా అడుగైతే ఏం అంటలేదండి, బాగానే కుక్ అయింది. ఇందులో కూడా స్వామి కోసం అని చెప్పి తీసుకున్న స్టీల్ గిన్నెలు అనమాట ఇవి. ఇలా మనము అన్నీ వేసుకొని వేయించుకునేటప్పుడు కారం కూడా వేసుకొని ఇలా వేయించేసుకోవాలి. వేగిన తర్వాత మనం పైన మూత అయితే పెట్టేయాలండి. మూత క్లోజ్ చేసి వాటర్ ఏమి యాడ్ చేయకుండా పైన నీళ్ళు, మూత పైన గనక నీళ్లు వేసుకుంటే కిందకి ఆవిరి చాలా తక్కువ బొట్టు బొట్టు కింద పడి మంచిగా అయితే కుక్ అవుతుంది అనమాట. ఫ్రై కూడా కుక్ అవుతుంది, కర్రీలో అయితే ఏమనిపించదు. మనం ఉడకట్లేదు కదా అని అందులో నీళ్ళు చిలకరిస్తూ ఉంటే అది ఏమైపోతుందంటే కర్రీ కింద అయిపోతుంది అనమాట, ఫ్రైలా కాకుండా. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మార్నింగ్ ప్రాసెస్ అయితే సింపుల్గా అదైతే అయిపోయిందండి. ఇక్కడ వచ్చేసి evening నేను దేవుడి కోసమని ప్రసాదం చేస్తున్నాను. ప్రసాదం అంటే పెద్దగా హడావిడి ఏం పెట్టుకోలేదండి. స్వామి మాలేసుకున్న తర్వాత ఇంట్లో ఏదో ఒక రోజు ఏదో ఒక ఐటెం చేసుకుంటూనే ఉన్నాము. అందుకని నాకు మార్నింగ్ నుంచి ఫాస్టింగ్ ఒకటి ఉన్నా కదా, evening పూజ దగ్గరికి హడావిడి కాకూడదు, సింపుల్గా అవ్వాలి, అంటే ఆ విసుగుదనం అనేది రాకూడదు నాకు అని చెప్పి నేను చేసుకున్నదైతే పరమాన్నం అయితే చేశాను దేవుడి కోసము. పెసరపప్పు అయితే వడపప్పు, అదే పెసరపప్పుని నేను వాటర్ వేసి నానబెట్టుకొని తర్వాత సలిమిడి అయితే చేసుకున్నాను అండి. ఇక్కడ నేను పరమాన్నం వండేటప్పుడే పాలు అనేది పక్కకు తీసుకొని వే కొంచెం గోరువెచ్చగా ఉన్న పాలల్లో బెల్లం వేసి పెట్టుకున్నాను. ఇక్కడ నేను ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే, ఏ సంవత్సరం కూడా నేనైతే దీపాలు అయితే పెట్టుకోలేదండి, పిండి దీపాలు. ఈ సంవత్సరం అందరూ పెడుతున్నారు కదా, నేను కూడా ఒక రెండు దీపాలు అనేది పెట్టుకుందాం దేవుడికి, విష్ణుమూర్తికి ఒకటి శివయ్యకి ఒకటి పెట్టుకుందాం కదా అని రెండు దీపాలు అయితే చేసుకున్నాను. దాంతోపాటు చలిమిడి కూడా చేసేసుకుందాం కదా అని మూడిటికి కలిపి పిండి అయితే కలుపుకుంటున్నా అండి. నేనైతే ఈ విధంగా కలిపానండి.
చాలామంది ఏం చేస్తున్నారంటే బెల్లము ఇలా వరిపిండిలో వేసేసి మెత్తగా కొంచెం వాటర్ జీలకరించుకుంటూ కలిపేసుకుంటున్నారు. ఇంకొంతమంది ఏం చేస్తున్నారంటే మిక్సీలో వేసేస్తున్నారనమాట. బెల్లము ఇంకా వరిపిండి కొద్దిగా పాలు కానీ నీళ్ళు కానీ యాడ్ చేసుకుని మిక్సీలో వేసుకుంటే మెత్తగా నలిగిపోతుంది కదా, అలా చేస్తున్నారు. కానీ నేనైతే ఇక్కడ ఎలాగో పరమాన్నం వండేటప్పుడు పాలు కాచాను కాబట్టి బెల్లం ఇందులో వేసుకొని ఇలా కరగబెట్టుకొని ఇలా నాకు కలుపుకుంటున్నాను. అంటే ఎప్పుడు చేయలేదు కదా, చలిమిడి అయితే చేస్తూ ఉంటాం కానీ ఇలా ప్రమిదలు అయితే నేను ఎప్పుడు చేయలేదండి. అట్ల తద్ది రోజు చేస్తారు, అదైనా పెద్దవాళ్ళు చేస్తారు, అది నాకు తెలీదు. ఇప్పుడైతే నేను ఫస్ట్ టైం మా ఇంట్లో పెడదాము అని చెప్పి చేస్తున్నాను అనమాట. అందుకోసం చూసుకుంటూ చేద్దాం కదా అని కొంచెంగా అయితే కలుపుతున్నాను. ఈ సంవత్సరానికి అయితే నేను విష్ణుమూర్తికి ఒక దీపాన్ని, శివయ్యకి ఒక దీపాన్ని అయితే పెట్టబోతున్నాను. ఎంతవరకు కుదురుతుంది అనేది నాకు తెలీదు, ఈజీగానే అయిపోతుందని చెప్పి ఫోన్లో అయితే చూపిస్తున్నారని చేస్తున్నాను అనమాట. కానీ అనుకున్నంత ఈజీ అయితే ఏం కాదని నాకు అర్థమైందండి. ఇలా మెత్తగా కలిపేసుకొని ఒక టెన్ మినిట్స్ అనేది నేను మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. దీన్ని ఇలా పక్కన పెట్టుకుంటే ఇంకాస్త సాఫ్ట్గా అవుతుంది అనమాట, అంటే చపాతీ ముద్దలాగా. కొంతమంది వీడియోలో అయితే ఏం చెప్తున్నారంటే వరిపిండితో బియ్యాన్ని చేసేటప్పుడు మీకు ప్రమిద చేయటం రాకపోతే అందులో మైదా పిండిని కానీ గోధుమ పిండిని కానీ కొంచెంగా కలుపుకోవచ్చు, పగుళ్ళు రాకుండా ఉంటుంది అని. కానీ నాకు తెలిసినంత వరకు కూడా బియ్య పిండితే వాడతారు అనేది అయితే నాకు తెలుసండి. నేనైతే ఏం యాడ్ చేయలేదు. ఈ షేప్ చేయడానికి నాకు చాలా కష్టం అయిపోయింది. ఎలా చేశాననేది చూపిస్తాను మీకు. అందరూ గ్లాస్లో కానీ కప్లో కానీ పెట్టి మనకి చపాతీ కర్ర ఉంటుంది కదా, దాంతో నొక్కుతున్నారు. నేను కూడా అలానే చేద్దాం కదా అని చెప్పి ఇదిగో చూపిస్తున్నట్టుగా ఇలా అయితే చేశానండి. పెట్టడం బాగానే ఉంది, నొక్ నొక్కేటప్పుడు కూడా చపాతీ కర్రతో మనం లోపలికి గుంట చేసేటప్పుడు బాగానే అయ్యిందండి. కానీ రివర్స్ చేసి తీసేటప్పుడు చాలా ప్రాబ్లం అయిపోయింది. అంత ఈజీగా అయితే రాలేదు నాకు. మరి అది నేను చేసే పద్ధతి ఏమన్నా తప్పో ఏమో తెలీదు. ఫస్ట్ ఇయర్ కదా, ఈ ఇయర్ అలానే ఉంటుంది, నెక్స్ట్ ఇయర్ అలవాటు అయిపోతుందిలే అన్న దాని మీద ఎలా అయినా అయితే రెండు అయితే సాధించాను. ఇంకొక ముద్ద పక్కకు పెట్టాను కదా, అదైతే చలిమిడి కింద దేవుడికి పెడతా అండి. ఇంకాస్త బెల్లం కలిపి నేను దాన్ని మెత్తగా అయితే చేసుకుంటాను అనమాట. ఇలా ఈ రకంగా వచ్చాయండి. ఈ రకంగా చేసుకొని పూజనైతే చేసుకున్నాను. I hope ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోవద్దండి. ఇక్కడ నాకు ఫస్ట్ టైం, ఇప్పటి వరకు ఎప్పుడూ అనిపించలేదు కానీ ఫస్ట్ టైం అయితే అనిపించిందండి, వీడియోస్కి హెల్ప్ చేయడానికి ఒకళ్ళు ఉంటే బాగుండు కదా అని. నాకైతే చాలా ఇబ్బంది అయిపోయింది. అంటే చిన్న బాబు ఏదో అటు ఇటుగా తీశాడు కానివ్వండి, పూజ చేసుకునేటప్పుడు నాకు నేను వీడియో అయితే పెట్టుకోలేను కదా. మనం భక్తి మొత్తం దేవుడి మీద ఉండాలి కానీ వీడియోస్ మీద ఉండకూడదు అన్న ఒక్క ఉద్దేశంతోనే నేను ఇవన్నీ కూడా క్లిప్స్ అనేది తీయను అనమాట. ఒక మా చిన్న బాబు అయితే నేను పూజ చేసుకుంటుంటే వాడు కూడా పిల్లలిద్దరి చేత రెండు ఉసిరి దీపాలు వెలిగించాను. ఐదు అయితే ఉసిరి దీపాలు పెట్టుకున్నాను, ఐదు మామూలు దీపాలు పెట్టుకున్నాను, రెండు అయితే స్వామికి ఒకటి నాకు ఒకటి అని మూడు వందల అరవై ఐదు ఒత్తులు దీపం ఒకటి అయితే పెట్టుకున్నాను, రెండు శివయ్యకి విష్ణుమూర్తికి రెండు పిండి దీపాలు అయితే పెట్టుకున్నాను అండి. చాలా ప్రశాంతంగా నా పూజ అయితే ఈ విధంగా అయితే అయిపోయింది. మా బాబు వీడియో తీసాడనమాట. నేను అప్పటికి వాడికి చెప్తున్నాను, వీడియో అది ఏం అవసరం లేదమ్మా, మనం పూజ ఎంతవరకు చేసుకున్నాం అనేది తెలిస్తే సరిపోతుంది అంటే వాడు పోస్ట్ చేసుకుంది కానమ్మా అని చెప్పి అయితే తీసాడనమాట. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తెలుసు కదా, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దండి. Thank you so much అండి వాచింగ్ this video. ఎంత ఓపికగా చూసారు. మా ఇంట్లో కార్తీక పౌర్ణమి పూజ అయితే ఈ విధంగా అయిందండి. మీరు ఎలా చేసుకున్నారనేది కామెంట్ అయితే చేసేయండి.